ఉత్కంఠభరితమైన మధుబాబు గారి సోషియో క్రైమ్ థ్రిల్లర్ సిరీస్లో వెట్టి 23వ భాగం.
శంకర్రెడ్డి నీ గురించి తనకు తెలిసినవన్నీ నాకు చెప్పేశాడు. చందనం స్మగ్లర్లను చావబాది నువ్వు సబ్బిరెడ్డికి హెల్ప్ చేసిన సంగతి నాకు బాగా నచ్చింది. ఆ మాటల్నే ఎందుకైనా మంచిదని నేను శివారెడ్డి చెవుల్లో ఊదా. నీ దమ్ము ఎటువంటిదో తెలిసిన సబ్బిరెడ్డి నిన్ను జయమ్మకి చిన్నమ్మకి కాపలాగా వెంట పంపించాడని చెప్పాను. చకచకా చెప్పేశాడు. గుండెల మీద నుంచి కొండంత బరువు దిగిపోయినట్టు తేలికగా నిట్టూర్చి నిఠారుగా నిలుచున్నాడు వెట్టి. దుర్గన్నపల్లి నుంచి అమ్మ వెంట వచ్చినతను మన సబ్బిరెడ్డికి బంధువు అవుతాడన్నా, నాకు అన్నయ్య వరసేనని అమ్మ చెప్పింది. శివారెడ్డి అడిగిన మాట విన్న వెంటనే ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా పూర్తి కాన్ఫిడెన్స్తో బుకాయించేసింది ప్రణవి. అంతటితో ఆగలేదు. పక్కకు తిరిగి చెయ్యి ఊపింది. మరోసారి గుబగుబలాడుతున్న గుండెల్ని చిక్కబట్టుకుంటూ గదిలోకి ఎంటర్ అయ్యాడు వెట్టి. ఎంతవరకు చదువుకున్నావు? చూసి చూడటంతోనే షార్ప్గా అడిగాడు శివారెడ్డి. తడుముకోకుండా ఉండటానికి విఫల ప్రయత్నం చేశాడు వెట్టి. మొదటిసారిగా పరిచయం చేసుకుంటున్నప్పుడు ఎవరైనా నీ ఊరేమిటి, పేరేమిటి అని అడుగుతారు. చదువు గురించిన ఎంక్వైరీ తర్వాత వస్తుంది. నిజం చెప్పలేదు తను. చెప్పిన మరుక్షణం తను ఎవరో ఏమిటో తేలికగా బయటికి వచ్చేస్తుంది. అటు తిరిగి ఇటు తిరిగి ఆ మాట గువ్వలగుట్ట గ్రనైట్ మైన్స్ వాళ్లదాకా పాకిందంటే ఒంటిమీద చీమలు జర్రులు పాకుతున్న సెన్సేషన్ దూరం చేసుకోవటానికి విఫలయత్నం చేస్తూ, అది నేను ఎంతవరకు చదివానంటే అంటూ మాటలు నాంచబోతుండగా దబదబమని వినవచ్చాయి అడుగుల చప్పుళ్ళు ఆ గది వెలుపల నుంచి. ఎవరొచ్చారని అడుగుతుంటే సమాధానం చెప్పరేమిట్రా? ఒళ్ళు బలిసి కొట్టుకుంటున్నారు, ఎవరొచ్చింది అంటూ ఉరుములాంటి కంఠం కూడా వినవచ్చింది. అడుగో బాజిరెడ్డి వచ్చినట్లున్నాడు. కదిరిస్వామి గుడికి వెళ్లి పూజ చేయించి వస్తానని చెప్పాడు. చేయించాడో లేదో. తను వెట్టిని అడిగిన ప్రశ్న మరిచిపోయినట్లు రమణయ్య పంతులతో అన్నాడు శివారెడ్డి. ఒకటికి 10 సార్లు పట్టుపట్టి అడిగితే తప్ప మీరు నోళ్లు విప్పటం లేదు. మీ అందరినీ గోడల దగ్గర నించోబెట్టి చింతబరికలతో వీపులు సాపు చేయాల్సిన టైం దగ్గరకొచ్చేసింది. నరికి పారేస్తాను మీ అందరినీ. ఉరుములు ఉరిమినట్లు పెద్ద పెద్ద అరుపులు అరుస్తూ అరక్షణం తరువాత రానే వచ్చాడు ఆ పెద్ద మనిషి.
గదిలోపల ఉన్న జనాన్ని చూసేసరికి మరింత అధికమైపోయింది అతని ఆగ్రహం. పరిసరాలు పరిశుభ్రంగా ఉండాలన్నారు డాక్టర్లు. ఒకేసారి ఒకరిద్దరికంటే ఎక్కువ మంది బెడ్ దగ్గరికి పోకూడదని గట్టిగా చెప్పారు. మీరు చేస్తున్నదేమిటి? ఎవరు రానిచ్చారు లోపలికి? అంటూ తను కూడా గదిలోకి ఎంటరై ఒక్కసారిగా ఆపేశాడు మాటల్ని. ప్రణవమ్మ, నువ్వా? నువ్వెప్పుడొచ్చావ్? ఆశ్చర్యం అయోమయం కలగలిసిన కంఠంతో అడిగాడు. ఇప్పుడే, ఇంతకుముందే వచ్చాం. రమ్మని చెప్పి కబురు పెట్టి గుర్తులేనట్టు మాట్లాడటం దేనికి? కుర్చీలో నుంచి లేవకుండానే కోరగా అడిగింది ప్రణవి. కబురు పంపినట్లయితే బాగుండేది కదా, బయటికి పోకుండా మీకోసం ఎదురు చూస్తూ ఉండేవాడిని అన్నాడతను. తాము వచ్చింది శివారెడ్డి దగ్గర అటెండెన్స్ వేయించుకోవటానికి. తమ రాకను గురించి తెలియజేయవలసింది కూడా శివారెడ్డికే. మధ్యలో ఇతను తమ కోసం ఎదురుచూడటం దేనికో వెట్టికి అర్థం కాలేదు. అర్థం చేసుకోవటానికి కూడా అతను ప్రయత్నం చెయ్యలేదు. తన చదువు గురించి శివారెడ్డి అడిగినప్పుడు మొదలైన టెన్షన్ ఆ పెద్ద మనిషి కంఠం విన్న వెంటనే రెట్టింపైన ఫీలింగ్ కలగటం మొదలైంది. తనకు బాగా పరిచయం ఉన్న కంఠమది. తన తలరాతను అస్తవ్యస్తంగా మార్చేసిన బహు దుర్మార్గపు కంఠం. ఉన్న పళాన గది వెలుపలికి పరిగెత్తి ఎవరూ కనిపించని ఏకాంత ప్రదేశంలో నిలబడి గట్టిగా గుర్తు తెచ్చుకోవాలన్న కోరిక అతన్ని ఆవరించుకుంది. సెకండ్ షో సినిమాకు పోయాడు తను. ఇంటర్వెల్ సమయంలో బోర్ అధికమైపోయింది. కుదురుగా కూర్చోవటం అసాధ్యమైపోయింది. పార్కింగ్ ఏరియాలో పెట్టిన తన రాయల్ ఎన్ఫీల్డ్ బుల్లెట్ని తీసుకుని తన గదికి బయలుదేరాడు. ఎంత ప్రయత్నించినా ఆ జ్ఞాపకాల దొంతర కనుల ముందుకు రాకుండా ఆపుకోవటం అసాధ్యమైపోయింది అతనికి. విఠల్ బాబూ, ఓయ్ విఠల్ బాబూ! బాగా పరిచయం ఉన్న కంఠం ఒకటి పెద్దగా పిలిచినట్లు అనిపించేసరికి స్పీడ్గా నడుపుతున్న బుల్లెట్ బండిని సడన్గా ఆపేశాడు విఠల్ రెడ్డి. దమ్ము కలిగిన బండి కావటం వల్ల పాము మాదిరి మెలికలు తిరిగే పని పెట్టుకోలేదు అది. కీచుధ్వనులు చేస్తూ 6 అడుగులు ముందుకు పోయి ఆగింది. పరుగులాంటి నడకతో వచ్చి హ్యాండిల్ని పట్టుకున్నాడు మెయిన్ బజార్లో రాత్రి 11-12 గంటల దాకా చక్రాల బండి మీద కారపు తినుబండారాలు అమ్ముకునే సుదర్శనం. ఏంటి పెద్దయ్యా, నాతో ఏమైనా పనిపడిందా? అతను అంత సడన్గా తనను ఆపినందుకు చిరాకు పడకుండా ఆప్యాయంగా అడిగాడు విఠల్ రెడ్డి. ఆడు ఆ పఠాన్గాడు మళ్లీ నా బిడ్డను చూసి ఎదవ కామెంట్లు మొదలుపెట్టాడు బాబు. రెక్కాడితే గాని డొక్కాడని బతుకులు మావి. ఇటు ఈ బండినే చూసుకోవాలో నా బిడ్డకు కాపలాగా నిలబడాలో తెలియటం లేదు.
చెమ్మగిల్లబోతున్న కనులతో చెప్పాడు సుదర్శనం. ముందుగా పోలీస్ రిపోర్ట్ ఇవ్వమని చెబితిని గదా అన్నాడు విఠల్ రెడ్డి. ఇంకోసారి ఆడు ఏదైనా చేస్తే అప్పుడు చూసుకుందాం, ఇప్పటికి వదిలేయ్. వీలు చూసుకుని మేము అతనితో మాట్లాడతామని చెప్పారు బాబూ అన్నాడు సుదర్శనం. మరి మాట్లాడారా? అడిగాడు విఠల్ రెడ్డి. మాట్లాడారు బాబూ, ఆడితో కాదు నాతో అన్నాడు సుదర్శనం. అదేమిటి, నీతో మాట్లాడటమేంటి? తనకు తెలియకుండానే అంతలావు బండిని అతి తేలికగా స్టాండ్ వేసి నిఠారుగా నిలబడుతూ అడిగాడు విఠల్ రెడ్డి ఆశ్చర్యంగా. అదే బాబూ, ఆ మాట చెప్పటానికి నిన్నటి నుంచి నీకోసం ఎదురు చూస్తున్నా. పఠానయ్య ఎవడోగాని చాలా పెద్ద పెద్ద మనిషట. అవసరమైతే నాలాంటోళ్లని 40 మందిని ఎగరేసి ఎగరేసి తన్నేయగలడంట. ఆడితో తకరారు వద్దన్నారు. నా బిడ్డను కాలేజీ మానిపించి ఇంట్లోనే దాచుకోమన్నారు. ఎంత బిగబట్టుకున్నా ఆగకుండా బుగ్గల మీదికి వచ్చేసిన కన్నీటిని అరచేత్తో అద్దుకుంటూ గద్గద స్వరంతో చెప్పాడు సుదర్శనం. ప్యాంటు జోబుల్ని తడుముకున్నాడు విఠల్ రెడ్డి. సిగరెట్ కావాలనా బాబూ? కూసింత ఆగు, ఇప్పుడే తెచ్చిస్తా అంటూ వీధి ఆవలి పక్కన ఉన్న ఒక బడ్డీ దగ్గరికి పరిగెత్తబోయిన సుదర్శనాన్ని బలవంతంగా ఆపేశాడు. నువ్వు నాకు సిగరెట్ మోయటమేమిటి? చాలా తప్పు, పెద్దోడివి, నేను నీకు మోసిపెట్టాలి అంటూ. మరిప్పుడు నన్నేం చేయమంటావు బాబూ? పోలీసోళ్లు చెప్పినట్టు ఇంట్లోనే కూకోబెట్టేద్దామనుకున్నాను. ఒక సంవత్సరం పాటు చదువు ఆగిపోతే వచ్చే నష్టమేమీ లేదు. ఒకసారి ఒంటి మీద మచ్చబడితే తుడుచుకోవటం ఈ జన్మలో జరిగే పని కాదు కదా అన్నాడు సుదర్శనం. నిజమే అనుకో. మరి నీ బిడ్డ ఏమంది? తను ఫస్ట్ క్లాస్ స్టూడెంట్. కాలేజీ వాళ్లు తన మీద ఎంతో నమ్మకం పెట్టుకున్నట్లు తనే చెప్పింది నాకు అన్నాడు విఠల్ రెడ్డి. నాకు కూడా అదే చెప్పింది బాబు. కాలేజీ మానిపిస్తే తను గొంతు పిసుక్కొని చచ్చిపోతానంటోంది. నిన్నట్నుంచి తిండి లేదు, మంచినీళ్లు కూడా తాగటం లేదు అంటూ ఈసారి గట్టిగానే ఏడ్చేశాడు సుదర్శనం. ఒంటికి సరిపడని పదార్థమేదో నోట్లో పెట్టుకున్నట్లయింది విఠల్ రెడ్డికి. ఏడవబోకు, ఇప్పుడు కొంపలేమీ మునిగిపోలేదు. పోలీసోళ్లు చేతులు ఎత్తేసినంత మాత్రాన ఏమైంది? నేనున్నాను కదా, నీ బిడ్డని అన్నం తినమని చెప్పు, అంతా నేను చూసుకుంటాను అంటూ బండి స్టాండ్ తీసి స్టార్ట్ చేశాడు. బాబూ, ఆడి తండ్రి చాలా పెద్ద పెద్ద మనిషంట అంటూ మరోసారి చెప్పబోయిన సుదర్శనం భుజం తట్టాడు.
ఆడు 40 మందినే కాదు, 400 మందిని ఎగరేసి ఎగరేసి తన్నేవాడైనా మనకేమీ భయం లేదు. ఆడి కొడుకు తప్పు చేస్తున్నాడు. తప్పని చెప్పినా చెప్పించినా వినిపించుకోవటం లేదు. ఈసారి కాస్తంత గట్టిగానే చెప్పించటం కాదు, నేనే చెబుతా, నువ్వు నిశ్చింతగా ఉండు అంటూ బండి ముందుకు పోనిచ్చాడు. కన్నీటి చారికలతో మలినమైన ముఖం తుడుచుకుంటూ దూరంగా వెళ్లిపోతున్న బండివైపే చూస్తూ నిలబడిపోయాడు సుదర్శనం. ఏంటయ్యా కరెంటు స్తంభం మాదిరి నిలబడిపోయావు? విఠల్బాబు ఏమన్నాడు? ఆతృతగా అడుగుతూ బండి దగ్గర్నుంచి తన భార్య వచ్చి పలకరించేసరికి చలనం వచ్చింది అతనిలో. ఏమంటాడే, బిడ్డని కాలేజీకి పంపించమంటాడు. తను స్వయంగా ఆ దిక్కుమాలినోడితో మాట్లాడతానని చెప్పాడు అన్నాడతను. విఠల్బాబు పూనుకున్నాడంటే పని జరిగిపోతుంది, నాకు నమ్మకం ఉంది అంటూ అవతలికి బయలుదేరింది ఆమె. నువ్వెక్కడికి? అయోమయంగా అడిగాడు భర్త. బండిని నువ్వు చూసుకో, నేనింటికి పోయి బిడ్డని అన్నం తినమని చెబుతా. విఠల్బాబు చెప్పాడంటే తను ఒప్పుకుంటుంది, నాకు తెలుసు అంటూ వడివడిగా అడుగులు వేయటం మొదలుపెట్టింది ఆమె. గుండెల్లో పేరుకున్న వ్యధ అంతా బయటికి వెళ్లిపోయేటట్టు గట్టిగా నిట్టూర్చి తను బండి దగ్గరికి పోయాడు సుదర్శనం. నిన్నే నిన్నే అడుగుతోంది, నీ పేరేంటని అడిగా. తెల్లమొగం వేసి గుడ్లప్పగించి చూస్తావేమిటి? తన ఆలోచనలను అస్తవ్యస్తం చేస్తున్న ఆ కంఠం ఒక్కసారిగా గద్దించేసరికి ఉలిక్కిపడి ఈ లోకంలోకి వచ్చేశాడు వెట్టి. అతని పేరు మీకు విచిత్రంగా ఉంటుంది, వెట్టి. ఉలికిపాటును కప్పిపెట్టుకుని సమాధానం చెప్పటానికి సిద్ధమవ్వకముందే తను చెప్పింది కుర్చీలోనే కూర్చుని ఉన్న ప్రణవి. వెట్ట అదేం పేరు? వెట్టి చాకిరీ చేసేవాడి మాదిరి ఏం బాగోలేదు నిరసనగా అన్నాడు బాజిరెడ్డి. అతనికి పెద్దవాళ్లు పెట్టిన పేరది, మీకు నచ్చకపోతే దానికి అతను చేయగలిగిందే ఉంది? ఆ పేరుతో పిలవటం వదిలేయండి కోరగా సమాధానమిచ్చింది ప్రణవి. సరే సరే, నీతో నాకు వాదాలు దేనికి గాని మీ అమ్మగారెక్కడా? చుట్టూ చూస్తూ అడిగాడతను. రాలేదు ముక్తసరిగా చెప్పింది ఆమె. ఒక్కసారిగా కాంతి తగ్గిపోయింది అతని ముఖంలో. అదేంటి రమ్మని కబురు పంపిస్తే అంటూ రమణయ్య పంతులు వైపు తిరిగి, ఏంటయ్యా చెప్పలేదా నువ్వు అని అడిగాడు కోపంగా. రావాలని అనుకున్నప్పుడు వస్తుంది, వద్దని అనుకున్నప్పుడు రాదు. అమ్మ చేసే పనులకు పేర్లు పెట్టగలరా మీరు? ఉన్నట్లుండి చాలా విసురుగా అడిగింది ప్రణవి. అధికం మాత్రమే కాదు, అధికతరం అయిపోయింది బాజిరెడ్డి కోపం. శివారెడ్డి కబురు పంపించినా కూడా రాదా? అడిగాడు.
రాదు, రాలేనని చెప్పమని నాకు చెప్పి పంపించింది. ఏమన్నా నీకు చెప్పానా లేదా? ఈసారి శివారెడ్డి వైపు తిరుగుతూ అడిగింది ప్రణవి. అవునవును, తనకి జలుబు, దగ్గు, విపరీతంగా తుమ్ములట. ఆ సబ్బిరెడ్డితో కలిసి అడవిలో తిరిగి అంటించుకుందట. ఇప్పుడిక్కడికి వస్తే అవి నాకు కూడా అంటుకుంటాయని ఆగిపోయిందట. గబగబా చెప్పాడు శివారెడ్డి. అలా చెప్పు, అడిగిన వెంటనే నాకు కూడా ఈ మాట చెప్పవచ్చు కదా. అనవసరంగా అవసరం లేని మాటలు మాట్లాడించారు. తన కోపం మటుమాయమైపోయినట్లు నవ్వుతూ అన్నాడు బాజిరెడ్డి. పైకి నవ్వు కనిపించినా లోపల రగులుకుపోతూనే ఉన్నట్లు కనిపించింది వెట్టికి. సరేనమ్మా ప్రణవమ్మ, నేను వెళ్ళి అలా మన తోట వెంట తిరిగి వస్తాను. మీరు శుభ్రంగా విశ్రాంతి తీసుకోండి. అన్నయ్యని అట్టే మాట్లాడించి శ్రమ పెట్టకండి అంటూ ఆ గదిలో నుంచి బయటికి పోతూ ద్వారం దగ్గర ఆగాడు అతను. నిన్ను ఎక్కడో చూసినట్టుంది. నీ ముఖం చాలా బాగా పరిచయం ఉన్నట్టు అనిపిస్తోంది. ఎక్కడే ఉంటుంది అని అడిగాడు. నిజమే సారు, నాకు కూడా అలాగే అనిపిస్తోంది. ఇంకా కొన్ని రోజులు ఇక్కడే ఉంటానుగా, తీరికగా గుర్తు చేసుకుందాం అన్నాడు వెట్టి. బాజిరెడ్డి మాటలు మీరెవరూ పట్టించుకోకండి. తనకి ఈ మధ్య బీపీ ఎక్కువ అవుతున్నట్టు కనిపిస్తోంది. కారణం లేకుండా ఎవరి మీద పడితే వాళ్ల మీద అరిచి కేకలు పెడుతున్నాడు నవ్వుతూ అన్నాడు బెడ్ మీద ఉన్న శివారెడ్డి. ద్వారం దగ్గరే నిలబడిన బాజిరెడ్డి ముఖం మరింతగా ముడుచుకుపోయింది. విసురుగా తల విదిలించి ద్వారం అవతలికి వెళ్ళిపోయాడు. మా బాజిరెడ్డిని ఇంతకు ముందు ఎప్పుడైనా చూశావా నువ్వు? ఉన్నట్లుండి వెట్టిని అడిగాడు శివారెడ్డి. ఇదే మొదటిసారి చూడటం సారు అన్నాడు వెట్టి. మొదటిసారి చూడటం అనేది నిజమే, కాని బాజిరెడ్డి ఎవరో, ఆయన బీపీ ఏ లెవెల్లో ఉంటుందో తనకి బాగా తెలుసు నవ్వుతూ చెప్పింది ప్రణవి. తెల్లముఖం వేయక తప్పలేదు వెట్టికి. ఆశ్చర్యం వద్దు, మనం మాట్లాడుకున్న వీరభోజుడు ఈ బాజిరెడ్డే అన్నది ప్రణవి. పెదవుల మీదికి పరిగెత్తుకుంటూ రాబోయిన నవ్వు అతి బలవంతంగా అదుముకున్నాడు వెట్టి. గంభీరంగా తల ఊపాడు. శివారెడ్డి మాత్రం పకపకా నవ్వేశాడు. వీరభోజుడి పేరు విని చాలా రోజులైంది. మీ అమ్మమ్మ పెట్టింది కదా ఆ పేరు ఇక్కడ ఉన్నప్పుడు. అమ్మ ఆ పేరుతోనే పిలిచి ఏడిపించేది బాజిరెడ్డిని నవ్వుతూనే చెప్పాడు. ఆ నవ్వు ఎంత బలహీనంగా ధ్వనించినా ఆ గదిని ఆనుకుని ఉన్న ఇంకో గదిలోకి వినిపించింది కాబోలు. ఆశ్చర్యంగా చూస్తూ లోపలికి వచ్చింది ఒక యువతి. ఇదిగో ఇటు చూడు. వెంటనే కుర్చీలో నుంచి లేచి వెట్టిని పిలిచింది ప్రణవి. ఈమె నాకు వదినమ్మ, మా అన్న భార్య, ఈ కదిరి ఎస్టేటుకు మహారాణి అంటూ పరిచయం చేసింది. గుండ్రటి ముఖం, చెంపకు చేరడేసి కళ్ళు అని కవులు వర్ణించే విధంగా ఉన్న పెద్ద పెద్ద కళ్ళు, తెల్లటి ఒంటి రంగు, చేతులు రెంటినీ కలిపి నమస్కారం చేశాడు వెట్టి.